ఇనాయ సుల్తానా చిన్న సినిమాలతో కెరియర్ని మొదలుపెట్టిన తనదైన గ్లామర్ టచ్తో ప్రేక్షకుల మనసులో స్థానం ఏర్పరచుకుంది. బిగ్ బాస్ షో ద్వారా ఫేమ్ అందుకొని తన స్టైల్, హావభావాలతో ప్రత్యేకమైన ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు సినిమాల కంటే ఎక్కువగా ఫోటోషూట్లతో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఇటీవలి కాలంలో క్రాంతి, బుజ్జి ఇలారా లాంటి సినిమాలో నటించిన ఇనాయా గ్లామర్తో పాటు తన నటనతోనూ ఆకట్టుకుంది. అయితే సినిమాలే కాదు, సోషల్ మీడియాలో ఫోటోషూట్లతో రెగ్యులర్గా చురుగ్గా కనిపిస్తూ అభిమానులను టచ్లో ఉంచుతూ ఉంటోంది. గ్లామర్ అంటే ఏమిటో చూపిస్తూ ట్రెండింగ్లో ఉండేలా చూస్తోంది. తాజాగా షేర్ చేసిన బ్లాక్ షర్ట్ డ్రెస్ ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఓ సింపుల్ బార్ సెటప్ దగ్గర ఇకారైన్సన్ ఫోజుల్లో కనిపించిన ఇనాయా మినిమల్ లైటింగ్లోనూ మ్యాజిక్ సృష్టించింది. క్యూట్ ఎక్స్ప్రెషన్స్, స్టైలిష్ యాటిట్యూడ్ అన్నీ కలిపి ఒక హాట్ లుక్ డెలివర్ చేసింది. డీప్ నెక్ కట్, ఫిట్గా ఉండే బ్లాక్ గౌన్ ఆమె బాడీ లాంగ్వేజ్ను మరింత ఎలివేట్ చేసింది. ఫ్యాషన్ లవర్స్ మాత్రం ఇప్పటికే ఆమె లేటెస్ట్ లుక్స్కి ఫిదా అయిపోయారు. కామెంట్స్లో fire, glamour queen, beautiful bomb అంటూ నెటిజన్లు ఫుల్ ఆన్ రెస్పాన్స్ ఇస్తున్నారు. ప్రస్తుతానికి వెబ్ సిరీస్లు, చిన్న సినిమాలపై దృష్టి పెట్టిన ఇనాయా తన గ్లామర్ మరియు స్క్రీన్ ప్రెజెన్స్తో త్వరలోనే బిగ్ లీగ్కి ఎంట్రీ ఇవ్వబోతోందనే టాక్ టాలీవుడ్లో గట్టిగా వినిపిస్తోంది.